పార్వతీపురం మన్యం జిల్లా గుమ్మలక్ష్మీపురం మండలం ఎల్విన్పేట హెచ్ గ్రౌండ్ పరిసరాలను కలెక్టర్ శ్యామ్ ప్రసాద్ మరియు ప్రభుత్వ విప్ మరియు ఎమ్మెల్యే తోయక జగదీశ్వరి పరిశీలించారు. ఈ మేరకు కురుపాం మండల గిరిశిఖర ప్రాంతాల్లో డిప్యూటీ సీఎం మరియు పంచాయతీరాజ్ శాఖ మంత్రి పవన్ కళ్యాణ్ సందర్శించనున్న నేపథ్యంలో స్థానికంగా ఉన్న హెలిప్యాడ్ రూట్ మ్యాప్ ను పరిశీలించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, రేపు జరగబోయే డిప్యూటీ సీఎం పర్యటనలో ఎలాంటి సంఘటనలు జరగకుండా పటిష్ట భద్రత ఏర్పాటు చేయాలని సంబంధిత అధికారులను ఆదేశించారు. దీనిలో భాగంగా స్థానిక హెచ్ గ్రౌండ్ సబ్ కలెక్టర్, పాలకొండ డిఎస్పీ మరియు కూటమి నాయకులు, కార్యకర్తలు, మండల స్థాయి అధికారులు సందర్శించారు.
ఉంది ఒకటి. అక్కడ కొంత రోడ్డు వేసాం, ఇంకా కొంత రోడ్డు అవసరం ఉందని అంటున్నారు. సో అది బాగుంటుంది కదా?
బాగుంటుంది సార్. నెక్స్ట్ ఏంటంటే అంటిజొల్ది రోడ్డు మంది బిఆర్లో చేస్తున్నాము. ఫారెస్ట్ వాళ్ళు అడ్డుకొని బళ్ళు మొత్తం మళ్ళీ వెనక్కి వచ్చాయి. పని చేయమని లాక్ తీసేసుకున్నారు.
అది మాట్లాడదాం.
మంత్రజొల.
చేసారా మంత్రజోల?
అది అంటే వర్క్ స్టార్ట్ అవ్వలేదు సార్ ఇంకా మంత్రజొల.
ఇంకా వర్క్ స్టార్ట్ అయిందా? అంటే ఈ రోడ్ చూడడానికి చాలా దారుణంగా ఉంటుందా?
చాలా దారుణం.
ఇదా?
వెళ్ళలేము అసలు, నడిచి వెళ్ళాలి. నేను రెండు సార్లు నడిచి వెళ్ళాను మంత్రజొల. చాలా కష్టం.
ఇక్కడ నేను ఆగాను. సో మాకు కొంచెం గైడ్ చేయగలిగితే, అంటే ఇక్కడ మా ఉద్దేశం అంటే ఒక రోడ్డు వేసినందుకు సంతోషంగా ఊరు ప్రజలు వాళ్ళతోటి ఒకసారి మాట్లాడతాం. ఇన్నాళ్ళు రోడ్డు వేయకపోవడం వల్ల మా ఇన్ని కష్టాలు పడుతున్నాం, జోలీలో తీసుకొస్తున్నాం, మా కష్టాలు ఉన్నాయని చెప్పేవారు. ఏదైతే కష్టాలు చెప్తారో డెఫినెట్గా ఆ రోడ్డు మనం మంజూరు చేస్తాము. అంటే ఖచ్చితంగా అవసరమైన రోడ్డు ఏదైనా ఉంటే. అర్థమైందా? అండ్ నా ఉద్దేశంలో వైటీసీ కూడా వీలుంటే, ట్రైన్ దొరికితే అది కూడా చూపించడానికి ట్రై చేద్దాం.